Welcome to C T V news. నా పేరు సుమలత. తుని పట్టణానికి చెందిన జ్యోతిష్యం ఆరా ఎనర్జీ వాస్తు నిపుణులు డాక్టర్ ఈమని అనంతశేషగిరిని అభినందిస్తూ స్వర్ణ కంకణ ధారణ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాలలోనూ ఆరా ఎనర్జీ వాస్తు విభాగాలలో ఎంతో మందికి ఉత్తమ ఫలితాలతో సేవలందించినందుకు గాను ఈ సత్కారం లభించినట్లు శేషగిరిరావు వివరించారు.
లలిత కళా సమాఖ్య సేవా సామాజిక సాంస్కృతిక సంస్థ మహేంద్రవాడ వెంకటేశ్వరరావు మరియు రుద్రాక్ష వైభవం ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం జరిగింది. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ సువర్ణ కంకణ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం సికింద్రాబాద్లో నిర్వహించారు. హరిహర కళాభవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో తుని పట్టణానికి చెందిన జ్యోతిష్యం ఆరా ఎనర్జీ వాస్తు నిపుణులు డాక్టర్ ఈమని అనంతశేషగిరికి స్వర్ణ కంకణాన్ని బహుకరించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరా ఎనర్జీ వాస్తు విభాగాల్లో ఎంతో మందికి ఉత్తమ ఫలితాలతో సేవలందించినందుకు గాను శేషగిరిరావు ఈ పురస్కారాన్ని పొందగలిగారు. రుద్రాక్ష వైభవం ఆధ్యాత్మిక పీఠం అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ కృష్ణ చాముండేశ్వరి మహర్షి చేతుల మీదుగా శేషగిరికి స్వర్ణ కంకణ ధారణ చేసి ప్రశంసాపత్రం, షీల్డ్ అందజేశారు. అనంతరం శేషగిరికి ఆరా ఎనర్జీ వాస్తు విభూషణ బిరుదును ప్రదానం చేసి ఘనంగా సత్కరించారు.
ఆరా ఎనర్జీ వాస్తు విభూషణ్ గారు. శ్రీ మడపతి శివకుమార్ శర్మ గారు, పురోహిత వైభవరత్న శ్రీ మడపతి శివకుమార్ గారు. మా మీరు వచ్చేటప్పుడు ఒకసారి నాకు కనబడాలి, లేకపోతే చెయ్యెత్తితే వచ్చినట్టు నాకు తెలుస్తుంది వైరు అండి. శివకుమార్ గారు.